మిత్రులందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమెరికాలోని తెలంగాణ యువకుడిని పోలీసులు కాల్చి చంపారు. అమెరికా కాలిఫోర్నియాలోని శాంటా క్లారా ప్రాంతంలో mahaboob Nagar చెందినటువంటి ముప్పై రెండేళ్ల మహమ్మద్ నిజాముద్దీన్ పోలీసుల కాల్పులో మరణించారు. పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిజాముద్దీన్ తన రూమ్మేట్ పైన కత్తిదాడి చేయగా అతను నైన్ డబల్ వన్కి ఫోన్ చేస్తే పోలీసులు వెంటనే అక్కడికి వస్తే పరిస్థితి అదుపు తప్పేలాగా ఉన్నట్టు వారు నిజాముద్దీన్ పైన కాల్పులు చేసినట్టు తెలిపారు. కానీ నిజాముద్దీన్ కుటుంబ సభ్యులు ఇది అవాస్తవం అని చెప్తున్నారు. ఎందుకంటే అతను గతంలో పనిచేసినటువంటి ఉద్యోగం కూడా అక్కడ హరాస్మెంట్ చేశారని, అన్యాయంగా అతన్ని తొలగించారని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఇది జాతీయ పక్షపాతంగా కూడా వాళ్ళు అనుమానం ఉన్నట్టు తెలియజేస్తున్నారు. ఈ కేసు పైన చాలా అనుమానాలే పుడుతున్నాయి. ఎందుకంటే నిజాముద్దీన్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ మాత్రమే, అతను ఒక క్రిమినల్ కాదు. కానీ పోలీసుల ముందట విచక్షణ రహితంగా రూమ్మేట్ పైన దాడి చేశారంటే చాలా అనుమానాలే వస్తున్నాయి. అది అసలు దాడి జరిగిందా లేదనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి పోలీసులు ఈ దర్యాప్తుని జర న్యాయబద్ధంగా చేసి బాధితులకు న్యాయం చేస్తారని ఆశిద్దాం. అంతేకాకుండా తల్లిదండ్రులకు చిన్న విన్నపం చేద్దాం అనుకుంటున్నాం. మీ బిడ్డల్ని దేశం కానీ దేశానికి పంపిస్తున్నారు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకునే పంపేయండి. అక్కడ సురక్షితం లేదంటే తప్పకుండా రమ్మని చెప్పండి. ఎందుకంటే డబ్బు ఈ రోజు కాకపోయినా మరుసటి రోజైనా సంపాదించుకోవచ్చు, పిల్లల్ని అలా కాదు. కాబట్టి ఇది గమనించగలరని ఆశిస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టుంటే కేవలం ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.